ఏసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం అపోస్తలుల చరిత్ర పన్నెండో భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు మత్తయి సువార్తికుడు అంటే మత్తయి సువార్తని రాసినటువంటి శిష్యుడు అన్నమాట. ఆయనను గురించి మనం ధ్యానించుకుందామండి. ఆయన అసలు పేరు లేవి, లేవియ వంశానికి చెందినవాడు, అల్ఫాయి కుమారుడు. యేసు ప్రభు ఇతనికి మత్తయి అని పేరు పెడతారండి. ఇప్పుడు సిమోను పేతురు పేరు, కానీ యేసు ప్రభు పేతురు అని పేరు పెడతారనమాట. అలాగే లేవి మత్తయి పేరు, కానీ మత్తయి అని యేసు ప్రభు పేరు పెడతారు. మత్తయి అని మాటకు దేవుని కానుక, గాడ్స్ గిఫ్ట్, యావే కానుక అని అర్థం అండి. మరి దేవుడు ఈ సర్వ ప్రపంచానికి ఆ మత్తయి గారిని మనకి కానుక ఇచ్చారు. దేవుడిచ్చిన కానుక అండి మత్తయి గారు. ఎందుకంటే నూతన నిబంధనలో మొదటి సువార్తని రాసినటువంటి ఆ అపోస్తలుడు అనమాట మత్తయి. ఈ మత్తయి సువార్త యొక్క ప్రాముఖ్యత కూడా మనం ధ్యానించుకుందామండి. నూతన నిబంధనలోని ఇరవై ఏడు గ్రంథాల్లో మొదటి గ్రంథంగా మన యొక్క చర్చి పెద్దలు ఆ దాన్ని పెట్టారు అని అంటే దాని యొక్క ప్రాముఖ్యత మనం తెలుసుకోవాలి. అన్ని గ్రంథాల్లోనికి మరి ప్రాముఖ్యమైనది అనమాట. ఈ మత్తయిని ఎప్పుడు పిలిచారు యేసు ప్రభు అంటే ఆ మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో తొమ్మిదో వచనం నుండి మనం చదువుదామండి. ఇప్పటికీ ఎన్నో శిష్యుడు యేసు ప్రభు పిలిచిన శిష్యుల్లో ఎన్నో వాళ్ళంటే ఏడో స్థానంలో ఉన్నారు కదండి. మీరు ప్రతిసారి యేసు ప్రభు ఎందుకు అపోస్తుల్ని పిలిచాడు, ఆ ఆయన ఉద్దేశం ఏంటి, వాళ్ళకి ఏ అధికారం ఇచ్చాడు, వాళ్ళు ఎవరు? మార్కు సువార్త మూడో అధ్యాయంలో పద్నాలుగో వచనం నుండి మరి పదిహేడు వరకు మనం చదువుకోవాలండి. యేసు తాను కోరుకున్న వారిని పిలవగా వారు ఆయన యొద్దకు వచ్చిరి. కోరుకున్నాడు పన్నెండు మందిని అన్నమాట. తనతో ఉండుటకు, సువార్త ప్రకటనకు పంపుట కొరకు. ఇది యేసు ప్రభు యొక్క ఉద్దేశం, దేవుని ఉద్దేశం అన్నమాట. యేసు ప్రభుతో ఉండాలి అని. శిష్యులు అంటే గురువుతో ఉన్న వాళ్ళండి. గురువు నడిచిన అడుగు జాడల్లో నడిచే వాళ్ళని శిష్యులు అంటారు, యేసు ప్రభు శిష్యులు. అలాగే బాప్తిస్మ యోహాను యొక్క శిష్యులు, యెషయా శిష్యులు, అలా ఉంటుంది కదా. అంత అమాయకులు, అంత ప్రేమ యేసు ప్రభు మీద ప్రాణమిచ్చే అంత ప్రేమ అన్నమాట. ఉదయం నేను ధ్యానిస్తున్నప్పుడు ఒక్కొక్కరు కూడా ప్రాణ త్యాగం చేస్తారు యేసు ప్రభు కొరకు. మత్తయి కూడా మరి ఆ చంపబడతాడనమాట.
ఒక్క యోహాన్ తప్ప. అంటే వాళ్ళు వాళ్ళకి వాళ్ళు జీరో అయిపోయినారు. మరి యేసు ప్రభువే వాళ్ళ లోకం అన్నమాట. యేసు ప్రభుని గురించి కూడా ఫిలిప్పీ రెండులో రాయబడుతుందన్నమాట. ఆయన తనను తాను రిక్తుని చేసుకొని స్వార్థం లేకుండా సేవక రూపం దాల్చి ఈ లోకంలో మానవ మాతృడుగా జన్మించి శిలువ మరణం వరకు తన తండ్రికి విధేయత చూపించాడు. అంటే మన మన శరీరం కూడా మనకి జీరో అయిపోయినప్పుడు అప్పుడు మనం యేసు ప్రభుని పూర్ణ హృదయంతో ప్రేమిస్తామన్నమాట. యేసు ప్రభుని ప్రేమించే వాళ్ళు ప్రక్కనున్న వాళ్ళని ప్రేమిస్తారండి, ఇరుగు పొరుగు వాళ్ళని. మదర్ తెరీసా తల్లిలాగా ఒక గొప్ప అవకాశం. పునీత హంగేరి ఎలిజబెత్ అమ్మని గురించి నేను చదివినప్పుడు ఆ అమ్మాయి జీవితం నన్ను మార్చిందండి. ఎంత ఇరవై నాలుగు సంవత్సరాలే అమ్మాయి జీవిస్తుంది, కానీ పద్నాలుగు సంవత్సరాలప్పుడు వివాహం అవుతుంది తురింజా పట్టణంలోని లూయి అనేటటువంటి రాకుమారునితో. ఆ అంతఃపురం ముందు ఆ పసిపిల్ల అమ్మాయికి పద్నాలుగు సంవత్సరాలప్పుడు పెళ్ళి అవుతుంది కదా, భర్తకు అప్పుడు లూయికి ఇరవై ఒక్క సంవత్సరాలు. ఆ పెళ్లి రోజు నుంచి కూడా తన అంతఃపురం ముందున్న భిక్షగాళ్ళకి అన్నం పెట్టేదన్నమాట. రోజు ప్రతిరోజు తొమ్మిది వందల మందికి. మీరు తప్పకుండా చదువుకోండి పునీత హంగేరి ఎలిజబెత్ అమ్మ. అలా పెడుతుంటే అందరూ ఏంటి ఈ అమ్మాయికి ఇంత ప్రేమ అంటే, ఈ అమ్మాయి యేసుప్రభు శిష్యురాలండి అని చెప్తే, శిష్యులలో ఇంత ప్రేమ ఉంటే అసలు ఆ యేసుప్రభు గురువులో ఎంత ప్రేమ ఉండాలి అంటే, యేసుప్రభుకి సాక్ష్యంగా జీవించే జీవితం ఏంటంటే మన చుట్టూ ఉన్న పొరుగు వాళ్ళకి మనం సాయం చేయాలి. నీలాగా నీ పొరుగు వాళ్ళని ప్రేమించండి. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు చుట్టూ ఉన్న పొరుగు వాళ్ళని కూడా ప్రేమిస్తారనమాట. ఇప్పుడు మనం మరలా మత్తయిని గురించి తెలుసుకొని, మత్తయి సువార్తను రాస్తాడండి. అంటే యేసు ప్రభుతో ఉంటాడు కదా మూడున్నర సంవత్సరాలు, కనుక యేసు ప్రభు జీవితాన్ని ఆయన చాలా దగ్గరగా పరిశీలిస్తాడు. ప్రభుతోనే ఉంటారు వాళ్ళు మూడున్నర సంవత్సరాలు. ప్రభు నడిచిన అడుగుల్లో నడుస్తారు, ప్రభుతో కలిసి భుజిస్తారు, ప్రభుతో కలిసే పేతురు వాళ్ళ ఇంట్లో కానీ లేకపోతే ఇంకా ఎక్కడికి వెళ్ళినా, బెతానియాకి వెళ్ళినా కూడా, మార్తా మరియా లాజర్ వాళ్ళ ఇంటికి ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు యేసు ప్రభుతోనే ఉంటున్నారనమాట. మరి అసలు ఎందుకు మత్తయిని ప్రభు పిలిచారు అంటే, యేసు ప్రభు యొక్క జీవితాన్ని పరిశీలించి ఆయన ఎలా జీవించాడు, ఏం బోధించాడు, ఎలా మరణించాడు, ఎలా పునరుత్థానుడయ్యాడు, పునరుత్థానమైన తర్వాత ఏ ఆజ్ఞనిచ్చారు, అవి లిఖించడానికి అన్నమాట.
అపోస్తులందరిలో కూడా తెలివైన వాడు, చదువుకున్నవాడు ఎవరు అంటే మత్తయి అన్నమాట. ఆయన పని ఏంటంటే యేసుప్రభు పిలవక ముందు ఆయన సుంకరి అంటే పన్నులు వసూలు చేసేవాడు అనమాట. యేసుప్రభు ఒకసారి ఆ యోర్దాను నది నుండి మరి కఫర్నాంకి వెళ్తున్నారు. దారిలో మీరు మ్యాప్స్ చూడండి, అలా ఉత్తర దిశగా అన్నమాట వెళ్తూ ఉన్నప్పుడు ఆ కఫర్నాం వస్తుంది. కఫర్నాంలోనే సుంకపు మెట్టుకడ కూర్చుండి పన్నులు వసూలు చేస్తున్నాడు అనమాట. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అని చెప్పచ్చు ఇప్పుడు మన భాషలో చెప్పాలంటే. ఎవరికంటే ప్రభుత్వానికి. ప్రభుత్వం ఎవరు అని అంటే రోమా ప్రభుత్వం పరిపాలిస్తుంది. అక్కడవుతే మరి హెరోదు అంతిపాస్ అన్నమాట. ఆ టైంలో రోమా ప్రభుత్వ ప్రతినిధిగా ఆ పాలస్తీనాన్ని ఆయన పరిపాలిస్తూ ఉన్నాడనమాట. సో ఈ రోమా ప్రభుత్వానికి వీళ్ళు పన్నులు వసూలు చేస్తున్నారు కనుక సుంకర్లని తృణీకరించేవాళ్ళు అనమాట యూదులకి. ఎందుకంటే వాళ్ళ అధికారానికే వీళ్ళు ఒప్పుకోరు అనమాట. వాళ్ళ పరిపాలన, ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళ పాలన మన ఇండియా ఒప్పుకోలేదు కదండి. అందువల్లనే పోరాటం చేసి మన నాయకులు గాంధీజీ ఇంకా అనేక మంది నాయకులు మనకి స్వాతంత్రాన్ని తీసుకొని వచ్చారు. వీళ్ళకు కూడా అలా ఇష్టం ఉండదన్నమాట. అందువల్ల ఆ రోమా ప్రభుత్వానికి వీళ్ళేంటి సుంకం వసూలు చేస్తున్నారు అని వీళ్ళని కూడా వాళ్ళు ఆ యూదులు అసహించుకునేవాళ్ళు, తృణీకరించేవాళ్ళు. ఇంకా అందులో కొంతమంది అవినీతిగా అన్నమాట, ఎంత వసూలు చేయాలో కొంచెం ఎక్కువగా కూడా చేసేవాళ్ళు. జక్కయ్య కూడా చూడండి, ఆయన కూడా సుంకరి. అందుకని యేసుప్రభు ఆయన జీవితంలోకి వచ్చిన తర్వాత నేను ఎవరి దగ్గరైనా అన్యాయంగా పన్నులు వసూలు చేస్తే నాలుగు రెట్లు వాళ్ళకి తిరిగి ఇస్తాను, నా ఆస్తిలో సగం పేదలకి ఇస్తాను. అప్పుడు ప్రభు చెప్తారు, నేడు ఇంటికి రక్షణ వచ్చినది అని. నూతన నిబంధన మీరు తెలుసుకోవాలండి. జక్కయ్య రక్షణలోకి రాగానే, అంటే యేసు ప్రభు ఆయన హృదయంలోకి వచ్చినప్పుడు, అప్పటి వరకు ఆయన హృదయం ధనాన్ని ప్రేమిస్తుంది. యేసు ప్రభు వచ్చిన తర్వాత యేసు ప్రభుని ప్రేమిస్తున్నాడు. ఆయనలో హృదయ పరివర్తన, మారు మనస్సు ఏంటి అనంటే తన ఆస్తిలో సగం పేదలకి ఇస్తాను అంటున్నాడు. అంటే కరుణ వచ్చేసింది, పేదల పట్ల ఆయనకి ప్రేమ వచ్చింది. ఇదే మారు మనస్సు, లేకపోతే మారు హృదయం, change of heart and change of mind అనమాట. అప్పటి వరకు నాకు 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 అని స్వార్థం జలగల్లాగా అనమాట. కానీ యేసు ప్రభు వచ్చిన తర్వాత నా చుట్టూ ఉన్న పేదలకు, అదేనండి యేసు ప్రభు శిష్యులకి సాక్ష్యం అన్నమాట. అప్పుడు మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో తొమ్మిదో వచనం నుండి మీరు చదివినట్లయితే అక్కడ సుంకపు మెట్టుకడ కూర్చొని ఉన్న ఆ మత్తయి అనువానిని యేసు చూసి నన్ను అనుసరించు అనగానే అన్నీ అక్కడ ఇలా అంటే టేబుల్ ఉండొచ్చు కదండి, మరి పన్నులు వసూలు చేస్తున్నాడు, డబ్బులు అక్కడ లెక్కలు రాస్తూ ఉండాలి కదా.
అవన్నీ ఆ డబ్బులు అవంతా విడిచిపెట్టి ఉన్నది ఉన్నట్టుగా, ఉన్నవాడు ఉన్నట్లుగా యేసు ప్రభుని అనుసరిస్తాడనమాట. అంత శక్తి. అప్పటికే ఆయన కఫర్నాంలో యేసు ప్రభు వీళ్ళని పిలిచారు. ఆరుగురు అయిపోయినారు కదండి. పేతురు వాళ్ళ అన్నయ్య వాళ్ళ సోదరుడు అంద్రియా, తర్వాత యాకోబు అతని సోదరుడి యోహాను, తర్వాత ఫిలిప్పు ఆయన ఫ్రెండ్ నతానియేలు, ఇప్పుడు ఈయన అనమాట. సో యేసు ప్రభు యొక్క క్రియలు కూడా అప్పటికి ఈయన విని ఉంటాడనమాట. కనుక వెంటనే అనుసరిస్తాడు. అనుసరించిన తర్వాత ముందు ఏం చేస్తాడంటే తన ఇంట్లో గొప్ప విందు చేస్తాడండి. లూకా సువార్త ఐదో అధ్యాయంలో మరి రాయబడి ఉంటుంది, ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు వరకు అనమాట. విందు చేశాడని మత్తయిలో కూడా ఉంటుంది, మత్తయి కూడా రాస్తాడు. కానీ లూకా ఏం రాస్తాడంటే గొప్ప విందు చేశాడంట. మీరు ఆ టైటిల్కి ముందు చూడండి, గొప్ప విందు చేస్తాడనమాట. వాళ్ళ గురించి వాళ్ళు రాసుకోరండి. మీరు ఏ అపోస్తులు చూసినా కూడా వాళ్ళ గురించి ఇంకొకరు రాస్తారనమాట. మత్తయి గురించి లూకా రాస్తాడు. అలా ఆ గొప్ప విందు చేస్తాడు. అప్పుడు ఆ విందుకి మరి మత్తయి కూడా సుంకరి కదా, కనుక మిగతా సుంకర్లను కూడా పిలుస్తాడనమాట. ఇంకా చాలామంది పాపులు కూడా అక్కడికి వస్తారనమాట. అందరితో కలిసి యేసుప్రభు భుజిస్తుంటే ఇంకా అప్పుడు పరిసయ్యులు ఏమంటారంటే, ఏంటి మీ గురువు గారు ఇలా పాపులతో సుంకర్లతో కలిసి భుజిస్తున్నాడేంటి అని అంటారు. అని శిష్యులని ప్రశ్నిస్తే యేసుప్రభు వింటారు కదా. వినేమంటారంటే, ఇదో వ్యాధిగ్రస్తులకే కానీ ఆరోగ్యవంతులకు వైద్యుడు అవసరం లేదు కదా, నేను హృదయ పరివర్తన నిమిత్తము పాపులను పిలువచ్చి తిని కానీ నీతిమంతులను పిలుచుటకు రాలేదు. ఎవరైనా ఇలా చెప్తారండి? పాపుల కొరకు నేను వచ్చాను, తప్పిపోయిన దాన్ని వెదకి రక్షించడానికి. ఎంత ప్రేమ యేసు ప్రభుకి చూడండి. కొన్నిసార్లు పాపం చేస్తే భార్య భర్తని మన్నించలేదు, భర్త భార్యని, తల్లిదండ్రులు పిల్లల్ని, పిల్లలు తల్లిదండ్రుల్ని, సొంత తోడబుట్టిన వాళ్ళు కూడా ఈ పాపం చేశాడని మన్నించరు. కానీ యేసుప్రభు వచ్చిందే పాపుల కొరకు వచ్చాడు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అందుకే సిలువలో చేతులు చాచి ఆయన మనల్ని ఆహ్వానిస్తున్నారనమాట. పాప భారంతో ఉన్నారా, రోగ భారంతో ఉన్నారా, నా యొద్దకి రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను, మీ పాపాన్ని నేను తీసుకొని నా నీతి వస్త్రంతో మిమ్మల్ని కప్పుతాను. అదే అండి యేసుప్రభు యొక్క ప్రేమ అన్నమాట. తప్పిపోయిన కుమారుడు వచ్చినప్పుడు తండ్రి ఎలా కుమారుణ్ణి కౌగలించుకుంటాడు, ఆ పరలోక తండ్రి ప్రేమని, యేసుప్రభు ప్రేమని ఈ ఉపమానం ద్వారా చెప్తారనమాట. నీతి వస్త్రంతో కప్పుతారు, మురికంతా కూడా తీసేసనమాట. ఇంకా ఆ తర్వాత మత్తయి ఎక్కడ మాట్లాడినట్లు ఉండదండి.
మరి ఏం చేస్తున్నాడు యేసు ప్రభు? ఏం చేస్తున్నాడో ప్రతి ఒక్కటి జాగ్రత్తగా పరిశీలించి రాస్తాడండి. వేకువనే లేచి ప్రార్థన చేయడం, తరువాత సువార్తని బోధించడము, తర్వాత స్వస్థతలు చేయడం, అలా జాగ్రత్తగా యేసు ప్రభు చేసినటువంటి అద్భుత క్రియల్ని, యేసు ప్రభు బోధించిన ప్రసంగాల్ని జాగ్రత్తగా రాస్తాడనమాట. అదంతా కూడా మత్తయి సువార్త అయిపోతుందండి. ఆయన క్రీస్తు శకము నలభై నుంచి యాభై వరకు అన్నమాట. ఈ మత్తయి సువార్తని అరమాయిక్ భాషలో రాశాడు అని మరి ఎర్లీ చర్చ్ ఫాదర్స్ చెప్తారనమాట. అరమాయిక్ భాష ఏంటంటే యేసు ప్రభు, అపోస్తులు, మరియ తల్లి, జోజప్ప గారు వీళ్ళంతా మాట్లాడుకునే భాష, వ్యవహారిక భాష అంటారు చూడండి, ఆ భాషలో రాస్తాడనమాట. యాభైకి అది కంప్లీట్ అయిపోతుందండి. దాన్ని అరమాయిక్ మత్తయి సువార్త అంటారనమాట. సో దాన్ని యాభైకి కంప్లీట్ అయింది కదా, ఇమీడియట్గా గ్రీక్ భాషలోనికి హీబ్రూ భాషలోనికి దాన్ని తర్జుమా చేస్తారనమాట. నతానియేలు భారతదేశానికి వచ్చాడు, ముంబైలో కళ్యాణ్ ప్రాంతంలో బోధించాడు అని మరి ఫాంతెనూస్ అనేటువంటి మిషనరీ రాస్తాడు. ఆయన రెండో శతాబ్దంలో వస్తాడంటే క్రీస్తు శకం నూట ఎనభైలో అండి. ఆయన సువార్త బోధించడానికి వచ్చినప్పుడు అప్పటికే నతానియేలు ఇక్కడ బర్తలోమయి గారు సువార్తను బోధించారు. ఆయన మత్తయి సువార్తని హీబ్రూ భాషలో వ్రాయబడిన మత్తయి సువార్త తీసుకొని వచ్చి బోధించారండి. ఆల్రెడీ అది మాకు హీబ్రూ భాషలో ఉన్న మత్తయి సువార్తే మా యొక్క ఆస్తి, ఐశ్వర్యం అని చెప్తారనమాట. అంటే ఈ ఎప్పుడు వచ్చారు ఈయన నతానియేల్ గారు అంటే యాభై ఐదులో వస్తారండి, క్రీస్తు శకం యాభై ఐదులో. మరి యాభై రెండులోనేమో థామస్ గారు వస్తారు. రేపు మనం థామస్ గారిని గురించి ధ్యానించుకుందాం. ఈ మత్తయి సువార్త ఎంత ముఖ్యమైనదంటే ఇప్పుడు ఈయన తీసుకో నతానియేల్ గారు కూడా మత్తయి సువార్తను తీసుకొని ఇండియాకు వచ్చేసి బోధించారు కదా. ఐదు వందల సంవత్సరాలు క్రీస్తు శకం అన్నమాట. ఈయన రాసింది యాభై, క్రీస్తు శకం యాభై. అప్పటి నుంచి ఐదు వందల సంవత్సరాలు ఆ అందరూ కూడా యేసుప్రభు శిష్యులు, వాళ్ళ శిష్యులు, వాళ్ళ శిష్యులు, వీళ్ళని ఎర్లీ చర్చ్ లీడర్స్ అంటారండి, చర్చి ఫాదర్స్ అంటారు. ఐదు వందల సంవత్సరాల వరకు కూడా మత్తయి సువార్తని తీసుకొని వెళ్ళి సువార్తని బోధించారనమాట. ఐదు వందల సంవత్సరాలకి మన చర్చి పెద్దలు బైబిల్ గ్రంథాన్ని తయారు చేస్తారండి. అప్పటి నుంచి బైబిల్ గ్రంథం ఉంటుందన్నమాట. సెయింట్ జెరోమ్ గారు మరి బైబిల్ని లాటిన్లోకి ట్రాన్స్లేట్ చేస్తారు. అది మనం తెలుసుకున్నాం కదా, దాన్ని వల్గేట్ బైబిల్ అని అంటారనమాట. ఇప్పుడు ఈ మత్తయి సువార్త మనం చూద్దామండి. పాత నిబంధనలో మరి మోషే రచించిన ఐదు గ్రంథాల్ని థోరా అని అంటారండి, లేదా ఆది పంచకము లేదా పెంటాట్యూక్ అంటారనమాట. సో యూదులకి చాలా ముఖ్యమైనది అనమాట. ఎప్పుడు మోషే ధర్మశాస్త్రం మోషే ధర్మశాస్త్రం అని పట్టుకుంటారు. యూదులకు అదెంత ముఖ్యమో మోషే ధర్మశాస్త్రం థోరా, క్రైస్తవులకి మత్తయి సువార్త అంత ముఖ్యమైనదండి. దీనిని కాన్స్టిట్యూషన్ ఆఫ్ the Christians అంటారు. అంటే క్రైస్తవులకి ఇది ఒక రాజ్యాంగం అన్నమాట. కనుక అందరూ కూడా ఈ గ్రంథాన్ని మనం పఠించాలన్నమాట. మత్తయి సువార్త ఎంత సిస్టమాటిక్గా ఉంటుందంటే, మొదటి అధ్యాయం మీరు చదివితే అండి, యేసుక్రీస్తు వంశావళిని గురించి రాస్తాడు. ఆది గ్రంథం పన్నెండో అధ్యాయం నుంచి దేవుడు పిలిచిన మొదటి మిషనరీ ఎవరంటే అబ్రహాం అన్నమాట. అక్కడి నుంచి ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం అంటే ఒక్క అబ్రహాం పిల్లలే అన్నమాట వీళ్ళంతా. అందుకే అంత యూనిటీతో ఉంటారండి వాళ్ళు. మేము అబ్రహాం పిల్లలు అంటారు. వాళ్ళ దేశంలో స్వార్థం అనేది నేను చూడలేదండి. అందరూ ప్రతి సంవత్సరం పదివేల మంది యూదులు తిరిగి వస్తారంట వేరే దేశాల నుంచి. ఆ వచ్చే వాళ్ళ కొరకు పదివేల ఇళ్ళు కడతారంట గవర్నమెంట్. మరి అది అందరి డబ్బు కదా. తర్వాత వచ్చిన వాళ్ళకు ఒక ఇల్లు ఇచ్చేసి ఒక రెండు ఎకరాల పొలం ఇచ్చి ఇంకా మీరు ఇక్కడ బ్రతకండి అని చెప్పి వాళ్ళకు ఒక దారి తెరుస్తారనమాట. అలా మా దేశం, మా అబ్రాహం సంతతి, మా రక్తం, మా యూదులని వాళ్ళకి అంత దేశభక్తి అండి. సాంఘిక న్యాయాన్ని వాళ్ళు పాటిస్తారనమాట. అయితే మత్తయి ఈ సువార్తని ఎవరి కొరకు రాస్తాడంటే యూదుల కొరకే రాస్తాడండి. పాత నిబంధనలో చెప్పబడినటువంటి మెస్సయ్య ఈ యేసు ప్రభువే అని నిరూపించడానికి పాత నిబంధనలోంచి నలభై మూడు ఫార్టీ త్రీ ఓటీ ప్రవచనాల్ని ఆయన తన సువార్తలో ఉటంకిస్తాడనమాట. ఇది ఒక కన్యక గర్భం ధరించి కుమారుని కంటుంది. ఆ కన్యక మరియ తల్లి, ఆ కుమారుడు యేసు ప్రభు. మీకా ఐదులో చెప్పినట్లుగా బెత్లెహేంలో ఇజ్రాయేల్ రాజు ఆయన జన్మిస్తాడు. ఆ ఇజ్రాయేలు రాజే ఈయన యేసు ప్రభు అని చెప్పి ఆ మత్తయి సువార్తలో మరి పాత నిబంధనలోని నలభై మూడు ప్రవచనాల్ని ఆయన చూపిస్తాడండి.
మత్తయి సువార్తలో ఐదు ప్రసంగాలు ఉంటాయన్నమాట. యేసు ప్రభు చేసిన ఐదు ప్రసంగాలు ఉంటాయి. నేను స్క్రీన్ మీద చదువుతాను, మీరు రాసుకొని వాటిని తప్పకుండా పాటించాలండి. మిగతా మూడు సువార్తల్లో ఆ ఐదు ప్రసంగాలు కనపడవండి, కానీ ఇక్కడ చాలా సిస్టమాటిక్గా ఉంటాయన్నమాట. మొదటి ప్రసంగం ఏంటంటే కొండ మీద ప్రసంగం, మత్తయి ఐదు ఆరు ఏడు అధ్యాయాల్లో ఉంటుంది. గాంధీ గారు ప్రతిరోజు కూడా ఈ కొండ మీద ప్రసంగాన్ని చదువుకునే వాళ్ళు అంటండి. అందులో ముందు అష్టభాగ్యాలు అంటే ఎనిమిది రకాల మనుషులు పరలోకానికి వెళ్తారు అని ఉంటుందన్నమాట. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని దర్శింతురు. మీ హృదయము పసిపిల్లల్లాగా పరిశుద్ధంగా ఉంటే, ఈ లోక సంబంధమైన మలినం లేకుండా, అప్పుడు మీరు పరలోకం వెళ్ళి అక్కడ దేవుని ముఖాముఖి దర్శిస్తారు. శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులని పిలువబడతారు. అలాగే మరి అహింస ద్వారా గాంధీ గారు మన భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకొని వచ్చారు. దయామయులు ధన్యులు, వారు దేవుని దయను పొందెదరు. మనం మన చుట్టూ ఉన్న వాళ్ళ పట్ల దయ చూపించి వాళ్ళని క్షమించి, ఇంట్లో వాళ్ళని కూడా, పేదల్ని కూడా ప్రేమిస్తే అప్పుడు మనము దేవుని యొక్క దయని పొందుతాం. ఆయన మనల్ని మన్నించి మనకి పరలోక భాగ్యాన్ని ఇస్తాడు. మనం ఒకరికి అన్నం పెడితే ఆయన మనకి పెడతారు. మీరు ఇవ్వండి మీకు ఇవ్వబడును అని చెప్పారనమాట. అలా మొదటి ప్రసంగం చాలా బాగుంటుందండి, కొండ మీద ప్రసంగం. ఆ తర్వాత రెండోది పదో అధ్యాయంలో ఉంటుందన్నమాట. పన్నెండు మంది శిష్యులకి మాత్రమే ఆదేశాలు ఇస్తారు. ఏంటంటే మీరు సువార్త బోధించేటప్పుడు ఎలా ఉండాలి, మనం ఒకసారి ఆల్రెడీ ధ్యానించుకున్నాం. కానీ మొదటిది మాత్రము ప్రపంచంలో అందరూ నడవవలసిన ప్రేమ మార్గం అండి. యేసు ప్రభు చూపించిన ప్రేమ మార్గంలో పయనించిన వాళ్ళే పరలోకానికి వెళ్తారనమాట. మూడవది పరలోక రాజ్యం ని గురించిన ఉపమానాలు ఉంటాయండి పదమూడో అధ్యాయంలో అన్నమాట. ఎట్లా అంటే పరలోక రాజ్యం అంటే యేసు ప్రభువే పొలంలో దాచబడిన ధనం అన్నమాట. మన హృదయం అనేటటువంటి పొలంలో దాచబడిన ధనంగా యేసు ప్రభు ఉండాలి, యేసు ప్రభు వాక్యం ఉండాలి, దాన్ని మనం పాటించాలి. తర్వాత నాలుగో ప్రసంగం ఏంటంటే పద్దెనిమిదో అధ్యాయంలో ఉంటుందండి, సోదర ప్రేమని గురించిన ప్రసంగం అన్నమాట. ఒకరినొకరు క్షమించుకోవాలి. ఆ తర్వాత ఐదవది చివరి ప్రసంగం మత్తయి ఇరవై నాలుగు ఇరవై ఐదు అధ్యాయాల్లో ఉంటుందండి. ఓలివ కొండ మీద తన శిష్యులకి మాత్రమే ఆయన బోధిస్తాడు. యుగాంతపు సూచనలు, ఆ తర్వాత తుది తీర్పు అన్నమాట. ప్రతి ఒక్కటి ముఖ్యమైందండి. యుగాంతపు సూచనలు ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, మోసాలు జరుగుతున్నాయి, యుద్ధాలు వస్తున్నాయి, కరువులు వచ్చేస్తున్నాయి కదా, భూకంపాలు, వరదలు, ఇవన్నీ ప్రేమ చల్లారిపోతుంది, మనుషులు నైతికంగా పడిపోతారు. మన దేహం దేవుని యొక్క ఆలయం అని మర్చిపోయి దయ్యాల గుహగా తయారు చేస్తున్నారనమాట. ప్రభు అన్నీ చెప్తారు, మీకు శ్రమలు వస్తాయి, యేసు ప్రభు శిష్యులని హింసించి చంపుతారు అని చెప్తారనమాట. ఇరవై ఐదులో ఏంటంటే తుది తీర్పు. యేసు ప్రభు మరి మేఘాల్లో వచ్చినప్పుడు ఎత్తబడిన వాళ్ళందరూ పరిశుద్ధాత్మ ఎవరిలో ఉంటుందో పరిశుద్ధాత్మ వాళ్ళని యేసు ప్రభు చేతికి అప్పగించి పరలోకానికి వెళ్తాడనమాట. ఎత్తబడిన వాళ్ళు ప్రభుతో అక్కడ ఏడు సంవత్సరాలు ఉండి తర్వాత క్రిందికి వచ్చి ప్రభుతో కలిసి వెయ్యి సంవత్సరాలు పరిపాలిస్తారనమాట. ఆ వెయ్యి సంవత్సరాల పాలన తర్వాత అందరికీ తుది తీర్పు ఉంటుందన్నమాట. అది ప్రకటన గ్రంథం ఇరవైలో పన్నెండో అధ్యాయం నుంచి వైట్ థ్రోన్ జడ్జిమెంట్ అంటారు, ధవళ సింహాసన తీర్పు అందరికీ అన్నమాట తీర్పు ఉంటుంది. కనుక ఇవి ఐదు ప్రసంగాలు ముఖ్యమైనవండి, తప్పకుండా మీరు చదువుకొని పాటించండి. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, కానీ ఇప్పుడైనా కూడా మనం మేల్కొని యేసు ప్రభు చెప్పినట్లుగా వాక్యాన్ని చదివి ఆయన చెప్పింది దాన్ని పాటించిన వాళ్ళే పరలోకంలో ఉంటారు. ముగించే ముందు ఒకసారి ముఖ్యాంశాలు నేను చదువుతానండి. అయితే మత్తయి గారు కూడా మరి వేద సాక్షి మరణం పొందారని మన శ్రీ సభ చెప్తూ ఉందండి. సో నేను మత్తయి గారి గురించి ఇందులో Background to the Gospels by Weingart అనమాట, ఫాదర్ వైన్ గార్డ్ గారు. ఇప్పుడు నేను వాక్యం చెప్పేది అమృతవాణిలో. ఈ అమృతవాణి ఫౌండర్ అనమాట, దీన్ని స్థాపించినటువంటి ఒక మహనీయుడండి. చాలా ఇన్ఫర్మేషన్ ఉందన్నమాట ఇందులో. తర్వాత సువార్త పరిచయం అన్నమాట, ఫాదర్ అల్ఫోన్స్ తైనీస్ గారు. ఈయన కూడా చాలా దైవ జ్ఞానంతో పరిశుద్ధాత్మ ప్రేరణతో రాశారండి. ఈ రెండు చదివి వాటి నుంచి నేను ఇది మీకు చెప్పానన్నమాట. ముగించే ముందు ఒకసారి ముఖ్యాంశాలు నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూసి దయచేసి రాసుకునండి, ఓకేనా? అపోస్తుల చరిత్ర పన్నెండో భాగం, మత్తయి సువార్తికుడు, ఇవాంజలిస్ట్. మత్తయి అను పదమునకు దేవుని కానుక, గాడ్స్ గిఫ్ట్ అని అర్థం. మత్తయి అల్ఫై కుమారుడు, లేవి వంశం వాడు, సుంకరి, స్వస్థలము కఫర్నాం. మత్తయికి పిలుపు. యేసు కఫర్నాముకు వెళుచు మార్గమధ్యంన సుంకపు మెట్టుకడ కూర్చొని ఉన్న మత్తయితో నన్ను అనుసరింపుము అంటారు. అతడు అట్లే లేచి యేసును వెంబడిస్తాడు. మత్తయి ఆనందంగా తన ఇంట యేసునకు గొప్ప విందు చేస్తాడు. యేసుతో అనుబంధం. శిష్యులందరిలో మత్తయి విద్యావంతుడు, గ్రీక్ భాష బాగా తెలిసినవాడు, యేసు ప్రభు జీవితంలోని ముఖ్య సంఘటనలకు, ఆయన బోధించిన ప్రసంగములకు, చేసిన అద్భుతములకు ప్రత్యక్ష సాక్షి మత్తయి. కావున వాటన్నింటినీ వ్రాయు నిమిత్తమే మత్తయి ఎన్నుకోబడినాడు. ఏసే మెస్సయ్య. పాత నిబంధనలో దేవుడు వాగ్దానం చేసిన మెస్సయ్య యేసు ప్రభువే అని యూదులకు నిరూపించుటకు మత్తయి తన సువార్తను రాస్తాడు. అందుకు గాను పాత నిబంధనలోని నలభై మూడు ప్రవచనములను తన సువార్తలో ఉటంకిస్తాడు. అరమాయిక్ మత్తయి సువార్త క్రీస్తు శకం నలభై యాభై మధ్యలో అరమాయిక్ భాషలో మత్తయి యేసు సువర్ణ పదములు అను పేరుతో సువార్తను రాస్తాడు. పిమ్మట దాన్ని హీబ్రూ, గ్రీకు భాషలోనికి అనువదిస్తారు. అయితే క్రీస్తు శకం డెబ్బై ఎనభైలో అతని శిష్యులు అరమాయిక్ మత్తయి సువార్తను చక్కని శైలిలో గ్రీక్ భాషలోనికి అనువదిస్తారు. ఇప్పుడు మన బైబిల్లో ఉన్నది అతని శిష్యులు అనువదించిన ఆ గ్రీక్ భాషలో ఉన్న మత్తయి సువార్త అండి. Church has canonized this Greek version of Matthew's gospel which we now use. మత్తయి సువార్తను సంఘ సువార్త, గాస్పుల్ ఆఫ్ the church అంటారు. యేసు జీవిత చరిత్రను, ప్రసంగములను ఒక క్రమ పద్ధతిలో అమరుస్తాడు మత్తయి. మత్తయి సువార్తలోని ఐదు ప్రసంగములు: కొండపై ప్రసంగం, శిష్యులకు ఆదేశములు, పరలోక రాజ్యంను గూర్చిన ఉపమానములు, సో సోదర ప్రేమను గూర్చిన ప్రసంగము, ఓలివ్ కొండ ప్రసంగం, అందులో యుగాంతపు సూచనలు, తుది తీర్పు ఉంటాయండి. మత్తయి పరిచర్య. మత్తయి Ethiopia, Persia, Syria, Greece, Ireland దేశాల్లో సువార్తను బోధించినట్లుగా చరిత్ర తెలుపుచున్నది. వేదసాక్షి మరణం. మత్తయి గారిని క్రైస్తవ విరోధులు రాళ్లతో కొట్టి హింసింపగా మృతి చెందినట్లు శ్రీసభ నమ్ముతుంది. శ్రీసభ మత్తయి గారి పండుగ సెప్టెంబర్ ఇరవై ఒకటిన కొనియాడుతుంది. అతని బోధనలో ధ్యానాంశం: ఈ లోకంలో సంపదలు కూడబెట్టుకొనవలదు, చిమ్మట పురుగులు త్రుప్పు వాణ్ణి తినివేయును, కావున నీ సంపదలను పరలోకమందు కూడబెట్టుకొనుము. ఇప్పుడు ప్రార్థన చేసుకుందామండి. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మీరు మత్తయిని ఈ లోకానికి ఒక కానుకగా ఇచ్చారు ప్రభా. అతడు రాసినటువంటి మత్తయి సువార్త రెండు వేల సంవత్సరాలు అనేక మందిని యేసు ప్రభు దగ్గరికి చేరుస్తూ ఉంది తండ్రి. తన జీవితాన్ని మీ సేవలో సమర్పించుకున్నాడు, అనేకులకు ఆశీర్వాదకరంగా మారాడు. అలాంటి కృప మాకు దయచేయండి. మత్తయిలాగా మేం కూడా అనేక మందిని ప్రభా మీ రాజ్యంలో చేర్చడానికి, యేసయ్య మీతో కనెక్ట్ చేయడానికి మాకు కృపని దయచేయండి. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలు కూర్చొని మత్తయి సువార్తని చదువుకొని, అందులో ముఖ్యంగా ఐదు ప్రసంగాల్ని చదువుకొని పాటించే కృపని దయచేయండి, పరిశుద్ధాత్మని దయచేయండి ప్రభా. వాళ్ళు బైబిల్ గ్రంథాన్ని చదివి దాన్ని పాటించేటట్లుగా యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మత్తయి సువార్తలోని ఐదు ప్రసంగాల్ని మీరు చదివి పాటించే కృపని, పరిశుద్ధాత్మ శక్తిని దేవుడు మీ అందరికీ దయచేయను గాక. God bless you. Have a blessed day.